నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్లో ఏసమంతైనా మానవత్వం లేదని ఆయన తిరుపతి పర్యటనతో మరోసారి నిరూపితమైంది. విషాద ఘటనను కూడా రాజకీయం చేయాలనే దుర్మార్గపు ఆలోచనతోనే జగన్ తిరుపతి పర్యటనలో కనిపించిందన్న విమర్శలు కూడా వచ్చాయి. తిరుపతి తొక్కిసలాట ఘటనలో పెను విషాదంలో ఉన్న బాధితులను పరామర్శించేందుకు వచ్చిన జగన్ పరామర్శ పేరుతో పరిహాసం చేశారని పలువురు మండిపడుతున్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan తిరుపతిలో ఉండగానే సాయంత్రం హడావుడిగా జగన్ తిరుపతి విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ కూడా కాసేపు హైడ్రామానే చేశారు. కలెక్టరేట్ ముందు హైవేలో ట్రాఫిక్ జామ్ కావడంతో కాసేపు కారు దిగి రోడ్డుపైన నడిచి నాటకీయతకు తెరలేపారు. దీంతో వాహనాలు క్లియర్ చేయడానికి పోలీసులు నానా తిప్పలు పడాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయన కారెక్కి సిమ్స్కు బయలుదేరుతుండగా తమ నాయకుడిని ఆసుపత్రికి రానివ్వకుండా కావాలని అడ్డుకుంటున్నారంటూ వైసీపీ శ్రేణులు సిమ్స్ సర్కిల్లో నానాయాగి చేశారు. పోలీసులు వారిని పంపేశారు. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో జగన్ సిమ్స్కు చేరుకున్నారు. అప్పటికే తరలిచిన యువతతో సీఎం సీఎం అంటూ వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయించారు. జగన్ పర్యటనలో ఎక్కడా ఆయన పరామర్శకు వెళ్తున్నట్టే కనిపించలేదు. సీఎం నినాదాలు, ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్లాడు. 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా జగన్ ఇలానే చేశాడు. సిద్ధం సభలకు జనాలను తరలించి సీఎం సీఎం అని జేజేలు కొట్టించుకున్నాడు. దారి పొడవునా దండాలు పెట్టించుకుంటూ నానా యాగి చేశాడు. వైసీపీ అధినేత చేసిన అతిపైన అప్పట్లో తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన జగన్ తీరులో ఎలాంటి మార్పు రావడం లేదని సొంత పార్టీ నేతలే తిట్టిపోస్తున్న పరిస్థితి. అయినా ఇప్పటికీ అదే తీరు కనబరుస్తున్నాడు వైసీపీ అధినేత. ఆఖరికి జగన్ అండ్ కో ఏ స్థాయికి దిగజారారంటే క్షతగాత్రులను పరామర్శ పేరుతో ఆసుపత్రుల్లోనూ నానా హంగామా చేశారు. ఏదో జాతరకు వెళ్తున్నట్టుగా జగన్ తన మంది మార్బలంతో ఆసుపత్రి లోపలకు చొచ్చుకుపోయారు. సంబరాలకు వచ్చినట్టు ఊగిపోయారు. చివరకు ఐసీయూలో కూడా జై జగన్ అంటూ నినాదాలు. అక్కడ పక్కనే ఉన్నవారు సెల్ఫీలు తీసుకుంటున్నా పట్టించుకోకుండా జగన్ పరామర్శ కొనసాగించారు. ఆ పరామర్శ సమయంలో ఇక జగన్ బ్యాచ్ చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. ఏకంగా బెడ్ పైన చికిత్స పొందుతున్న బాధితులకు పెట్టిన సెలైన్ బాటిల్ను పక్కకు లాగి పడేశారు. అక్కడే ఉన్న నర్సులను కూడా పక్కకు నెట్టారు. బాధలో ఉన్న బాధితులను ఇలాగైనా పరామర్శించేది, ఇలాగైనా వ్యవహరించేది? జగన్తో పాటు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా, పిల్లి సుభాష్ చంద్రబోస్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితరులు ఉన్నారు. అదే సమయంలో జగన్ ఆసుపత్రి లోపల ఉండగా పవన్ బయట మీడియాతో మాట్లాడేందుకు వస్తున్న సమయంలో జనసేన కార్యకర్తలు, అభిమానులు గట్టిగా అరవడంతో జనసేనాని ఆగ్రహం వ్యక్తం చేశారు. మనుషులు చచ్చిపోతుంటే ఆ అరుపులేంటి అని మండిపడ్డారు. మౌనంగా ఉండాలని ఆదేశించడంతో అంతా సైలెంట్ అయ్యారు. కానీ అదే జగన్ మీడియాతో మాట్లాడుతుండగా వైసీపీ శ్రేణులు నినాదాలు చేసినప్పటికీ వారిని ఆయన ఏమాత్రం వారించలేదు.
ప్రెస్ మీట్లోనూ పచ్చి అబద్ధాలాడి ప్రభుత్వం పైన బురద జల్లేశాడు జగన్. తిరుపతి తొక్కిసలాట ఘటనకు ముఖ్యమంత్రి చంద్రబాబే కారణమని జగన్ ఆరోపణలు గుప్పించారు. చిత్తూరు, తిరుపతి జిల్లాల పోలీసులను కుప్పానికే పంపారని, తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ కేంద్రాల వద్ద బందోబస్తు లేదని ఆయన వాదించాడు. అయితే వాస్తవ పరిస్థితి మాత్రం ఆయన చెబుతున్న దానికి పూర్తి భిన్నంగా ఉంది. తిరుమల, తిరుపతి నగరంలో 9 వైకుంఠ ద్వార దర్శన టోకెన్ కేంద్రాల వద్ద 1100 మంది సిబ్బందిని మోహరించారు. ప్రత్యేక బలగాలు 192, 78 మంది ఎస్ఐఐలు, 38 మంది సిఐలు, 11 మంది డిఎస్పీలు, 2 ఏఎస్పీలు బందోబస్తు నిర్వహిస్తున్నారు. గత ఏడాది ఫిబ్రవరి 26న ముఖ్యమంత్రి హోదాలో జగన్ కుప్పం నియోజకవర్గంలో శాంతిపురం మండలం గుండుశెట్టిపల్లికి వెళ్ళినప్పుడు ఏకంగా 2200 మంది పోలీసులు విధుల్లో ఉన్నారు. జనాలను బస్సుల్లో బలవంతంగా తరలించినట్టే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ అనంతపురం జిల్లాల నుంచి సైతం ఎక్కువ మందికి బందోబస్తు విధులు కేటాయించారు. ఇటీవల ముఖ్యమంత్రి chandrababu naidu 3 రోజుల కుప్పం పర్యటనలో ఎక్కడా ప్రజలపైన ఆంక్షలు విధించలేదు. మొత్తం ఆయన పర్యటనలో 1200 మంది పోలీసులు మాత్రమే ఉన్నారు. ఇవన్నీ మర్చి జగన్ అసత్య ఆరోపణలు చేయడం పైన ప్రజలు విస్తుపోతున్నారు. గత 5 ఏళ్లు ఇదే విధంగా వ్యవహరించి ప్రజా ఆగ్రహానికి గురయ్యారు. అయినా జగన్ నువ్వు మారవా అని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. విషాద ఘటనలో కూడా రాజకీయం చేయాలనే దుర్బుద్ధి మానుకోవాలని కూటమి నేతలు జగన్ను హెచ్చరిస్తున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.